కుప్పం రైల్వే గేట్ నుండి చెరువు కట్ట వరకు నిరసన ర్యాలీ చేపట్టారు డాక్టర్లు. వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ల భద్రతకు ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో కుప్పం IMD president Manjunath, doctor Suresh, doctor Praveen, doctor Prashanth మరియు తదితరులు పాల్గొన్నారు.
Save the doctor! Save the savior! We want justice! We want justice! We want justice! Save the doctor! Save the savior! Save the justice! We want justice!
No safety!
No duty!
No safety!
No duty!
No safety!
No duty!
We want We want We want కావాలి, కావాలి!
justice! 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 కావాలి!
కావాలి, కావాలి!
జస్టిస్ కావాలి!
కావాలి, కావాలి!
జస్టిస్ కావాలి!
We want We want We want Save the doctor!
justice! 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 Save the savior!
Save the doctor!
Save the savior! Justice!
We want We want We want
justice! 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 No safety! No duty! No safety!
Justice! We want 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 justice! కావాలి, కావాలి! కావాలి, కావాలి! కావాలి, కావాలి!
We want justice!
We want justice! We want justice! We want justice! కావాలి, కావాలి!
న్యాయం కావాలి!
కావాలి, కావాలి!
న్యాయం కావాలి!
We want We want We want
justice! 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 Justice!
Save the doctor!
Save the savior!
Save the doctor!
Save the savior!
Save the doctor!
Save the savior!
We want We want We want స్త్రీల రక్షణ!
justice! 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 దేశ బాధ్యత!
స్త్రీల రక్షణ!
దేశ బాధ్యత!
స్త్రీల రక్షణ!
దేశ బాధ్యత!
We want We want Save the doctor!
justice! justice! Save the savior!
Save the doctor!
పట్టణంలో, మన కాలేజ్లో ఎక్కడే జరగచ్చు, ఇంకెక్కడైనా జరగచ్చు. ఈ దేశంలో ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఏనాడైతే ప్రతి మహిళ అర్ధరాత్రి ఏ బెంకు, ఏ భయము లేకుండా ఒంటరిగా తిరగగలుగుతుందో, ఆ రోజే మనకి నిజమైన స్వాతంత్రం. ఆ రోజే మేము స్వాతంత్రం జరుపుకుంటాం. అంతవరకు మేము ఈ నిరసనని ఆపేదే లేదు. నా పేరు గౌతమి. నేను పిఈఎస్ విశ్వవిద్యాలయంలో ఒక ఇంటర్న్గా పనిచేస్తున్నాను. ఈ నెల 9వ తేదీన కలకత్తాలో మనందరికీ తెలిసిన విధంగా ఒక మహిళ అతి దారుణమైన విధంగా సెక్షువల్లీ అసాల్ట్ చేయబడి చంపబడింది. దీనికి విరుద్ధంగా మేము పిఈఎస్ విద్యార్థులం అందరము నిరసన చేపట్టాలని ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. మాకు వెంటనే అత్యవసరంగా we want justice, మాకు న్యాయం జరగాలి. లేకపోతే మేము ఈ నిరసనని ఎటువంటి పరిస్థితుల్లో ఆపము అని తెలియజేసుకుంటున్నాము.
We want We want
justice! justice!
మా ఐఎంఏ ప్రెసిడెంట్ని. మా ఐఎంఏ తరపున మేము ఈ మెసేజ్ ఇవ్వదలుచుకున్నాము. ఈరోజు గత 9వ తేదీ ఈ నెల మీకు అందరికీ తెలిసిందే, కోల్కతాలో ఒక మెడికల్ కాలేజ్లో ఒక అమ్మాయిని దారుణంగా రేప్ చేసి చంపబడింది. అసలే ఇప్పుడున్న పరిస్థితుల్లో డాక్టర్లు చేరేకే భయపడుతున్నారు. ఇలాంటి సందర్భాలు అయితే లేడీస్ అందరూ అసలు మెడిసిన్ తీసుకోవాలా లేదా అనే పరిస్థితి ఫ్యూచర్లో ఎదురవుతుంది. ఇలాంటి అన్ని సన్నివేశాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటూ మంచి యాక్ట్ని తేవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. ఇంతకుముందు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే 2022లో ఒక యాక్ట్, ఒక చట్టం తేవడం జరిగింది. కానీ ఇంతవరకు దాన్ని అమలు చేయలేదు. మేము ఈ సందర్భంగా అందరికీ తెలియజేయమనగా డాక్టర్స్ తరఫున కానీ, కుప్పం పిఎస్ ఐఎంఏ తరఫున కానీ ఈ చట్టాన్ని అమలు చేసి ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలని మనవి చేసుకున్నాను. ఈ సంఘటనకి నిరసనగా మేమందరూ ఈరోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. దయచేసి అందరూ మాకు జస్టిస్ చేయాలని కోరుకుంటున్నాం.